రెసిపీ వచ్చేసి సర్వపిండి అండి. వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. హెల్దీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా మీరు తప్పక చేసుకోండి. మనం ఒకేసారి పెద్ద గిన్నెలో పెట్టి చే చూపించుతున్నా. ఇప్పుడు పిల్లలు ఇంటికి అంటారు కదా, ఊకూకే పెట్టకుండా ఒకటేసారి పెట్టినామనుకో ఒక నలుగురికి ఐదుగురికి, చిన్నపిల్లలైతే ఆరు ఆరుగురు అట్లా తినచ్చు. నేను ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒకటి తోటకూర కట్ట తీసుకున్నా, ఒకటేమో కొత్తిమీర కట్ట, ఒక ఇరవై దాకా కరివేపాకు రెమ్మలు. వీటిని చిన్నగా తరుక్కోవాలి. చూడండి, అవి చిన్నగా చిన్నగా అంటే చిన్నగా కట్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు సొరకాయ సొరకాయ ఒకటి కేజీకి ఎక్కువ అవుతుంది, పెద్ద సొరకాయ తీసుకున్న. దాన్ని తురుముకో దాన్ని పీలర్ చేసుకోవాలి. పీలర్ చేసుకొని కడుక్కొని సొరకాయ అంతా తురిమి పక్కకు ఉంచుకోవాలి. చూడండి, అట్లా తురుముకోవాలి. తురుముకున్న దాంట్లో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు సుధా చిన్నగా కట్ చేసుకోవాలి. తోటకూర అన్నీ అందులో వేసుకోవాలి సొరకాయ తురుములో. చూడండి, తోటకూరతోటి చాలా హెల్దీ, చాలా టేస్ట్ ఉంటుందండి. వండుడైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేయండి. తోటకూర పిల్లలు తినరు కదా, హెల్దీగా వాళ్ళకు ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు దాన్ని కలుపుకొని పక్కకు ఉంచుకొని కొన్ని అల్లం ముక్కలు, కొన్ని ఎల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి మిక్సీ జార్లో. అట్లనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు నేను వేంపుకున్న ఒక కప్పు, అంటే మనకు ఇవి వచ్చేసి అద్దపావు అవుతాయి, అంటే వంద గ్రాములకు ఎక్కువ అవుతాయి. ఇప్పుడు వీటిని మనం అట్లా చెంబుతోటి వేంపుకున్నాక అనుకుంటే మనకు వక్కల్లాగా విడిపోతాయి, లేకపోతే విడిపోవు. అట్లా అనుకొని మనం వీటిని పొట్టు తీసేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు సొరకాయ తోటకూర కలిపి పెట్టుకున్నాం కదా, అది గిన్నె చిన్నగా ఉన్నది, దాంట్లో కలపరాదని నేను పెద్ద గిన్నెలు వేసుకుంటున్నా. శనగపప్పు సుతం అద్దపావు తీసుకోవాలి, వంద గ్రాములకు ఎక్కువనే. అంత శనగపప్పుని ఒక పది నిమిషాలు నానబ నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు నాని మనకు అందులో టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వులు సుతం అంతే అద్దపావు తీసుకోవాలి. అంటే ఏదన్నా ఒక గిన్నె అన్న కొంత తులుచుకోండి. పల్లీలు అంతే, అన్నీ పల్లీలు, నువ్వులు, పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు ఒక రెండు కట్ చేసుకోండి చిన్నగా. ఉల్లిపాయ అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూను మసాలా, ఒక స్పూను ధనియా పొడి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అట్లనే ఒక్క హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకొని అట్లనే ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి.
స్పూన్నర వేసుకోండి. అంటే మనం చేసే ఇంగ్రీడియంట్స్ కొంచెం ఎక్కువ కదా, అందు గురించి కొద్దిగా ఎక్కువ ఎక్కువనే చూపించుతున్నా. మనం ఇందాక పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ చూద్దాం, అందులోనే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అదంతా బాగా కలుపుకోవాలి. మనకు తోటకూర, మనం వేసిన పప్పులు, సొరకాయ అంతా కలిసేటట్టు ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఒక స్పూన్ దాకా కారం వేసుకోండి. అట్లనే ఇప్పుడు మనం బియ్యపిండి బియ్యపిండి ఇందులో నాకు సొరకాయ పెద్దది తీసుకున్నా కదా, నాకు ఒక ముప్పావు కేజీ దాకా పట్టింది. కేజీకి కొంచెం తక్కువ పట్టింది అంతే. ఇప్పుడు అదంతా పిండి కొంచెం కొంచెం వేసుకుంటా బియ్యపిండిని బాగా దాన్ని కలుపుకోవాలి. మనం ఇందులో వాటర్ కానీ ఏది వేయకూడదు, ఎందుకంటే మనకు సొరకాయలు ఉన్న వాటర్ తోటే పిండి అంతా తడిసిపోతుంది. చూడండి, అట్లా చేత బాగా పిసుక్కుంటా కలుపుకోవాలి. అప్పుడే మనకు అదంతా బాగా కలుస్తుంది. మనకు దాంట్లో ఎంత అయితే పిండి పడుతుందో అంతా వేసుకుంటా కలుపుకోవాలి. చూడండి, కొంచెం అట్లనే ఒక స్పూన్ దాకా ఆయిల్స్ వేసుకోండి. వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అదంతా కలుపుకోవాలి. బాగా లూజ్ ఉంచుకోకండి, బాగా టైట్ వద్దు, అట్లా నేను కలిపినట్టు కలుపుకోండి, సరిపోతుంది. నేను కొంచెం కొంచెం వేరే దాంట్లో వేసుకొని బాగా కలుపుకున్న. మనకు పిసుకుడు పడాలి అది. మనం జొన్న పిండి చపాతీకి ఎట్లా పిసుకుతామో అట్లా బాగా పిసుకున్నాక ఇప్పుడు పెద్ద గంజు తీసుకోండి. దాంట్లో ఒక మనం టీ తాగే గ్లాసుకు హాఫ్ గ్లాసు మనం నూనె అన్నది తీసుకోవాలి. తీసుకొని దాంట్లో గంజుకి వేసుకొని అంత స్ప్రెడ్ చేసుకోవాలి గంజంతా. ఇప్పుడు కొద్ది కొద్దిగా అంత అంత బాల్ తీసుకోండి. ఫస్ట్ అయితే తీసుకొని మధ్యలో వేసి దాన్ని అంతా మనం గంజుకంతా అట్లా ఒత్తాలి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మీరు వెంటనే చేయకుండా ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు టైం లేకపోతే సా సాయంత్రం బిసికి పెట్టుకొని ఉదయాన చేసుకోవచ్చు పొద్దున టిఫిన్కి మనం. లేకపోతే పొద్దున విసికి పెట్టుకొని అయినా ఈవినింగ్ స్నాక్ లెక్క అయితే చేసుకోవచ్చు. ఇంకా నానింది ఉంటే సూపర్ ఉంటుందండి. చూడండి, నేను వెంటనే చేసి చూపిస్తున్నా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అదంతా గంజుకు అట్లా పెట్టుకున్నాక ఓళ్ళు చేసుకోవాలి. మధ్యలో మనం అందులో ఆయిల్ వేసుకోవాలి. అందుకే అట్లా ఓలు పెట్టుకోవాలి. అప్పుడే మనకు అదంతా ఈవెన్గా ఉడుకుతుంది. చూడండి, అవి రెండేటట్టు ఆయిల్ వేసుకోవాలి. నాకు మళ్ళీ ఒక టీ గ్లాసుడు పట్టింది ఆయిల్. అంటే టోటల్ మనకు ఒక టీ గ్లాస్ ఆయిల్ పడుతుంది. సగం అప్పుడు వేసిన, సగం ఇప్పుడు. ఇప్పుడు ఆయిల్ మొత్తం వేసుకొని దాన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసి మనం స్టవ్ అంటు పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి.
చూడండి, మనం మూత పెట్టి దాన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు, పదిహేను నిమిషాలతో పట్టది, పది నిమిషాలకే మనం చూసుకోవాలి. చూసుకుంటే మనకు అంత అట్లా ఉడికిపోతుంది. అంటే స్టవ్ అన్నది సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టకండి. మనం అట్లా గిన్నెని అట్లా పట్టుకోవాలి నాలుగు మూలలు, అంటే మనకు అంత ఉడికేటట్టు మధ్యలో ఇట్లా సైడ్లు పట్టుకోవాలి. పట్టుకొని సైడ్లు సుతం అట్లా ఉడికించుకోవాలి. చూడండి, అప్పుడే మనకు ఈవెన్గా మొత్తం ఉడుకుతుంది. చూడండి, మనకు అదంతా సైడ్లు ఉడికింది కదా. ఉడికి మనకు సైడ్లు చల్లారింది ఉంటే ఊడత్తాయి అట్టుగానే, అదే ఇట్లా లూజ్ అవుతూ ఉంటుంది ఉడికితే. చూడండి, అట్లా పట్టుకొని దాన్ని సైడ్లు సుతం ఉడికించుకోవాలి. నాకు మొత్తం ఉడికేసింది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని కొంచెం చల్లారినాక దాన్ని తీసేసుకోవాలి. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.